హాయ్ అండి, welcome to my channel Study Circle. ఈరోజు వచ్చేసి టాపిక్ ఏంటి అంటే JNTU papers correction ఎలా చేస్తారు. అండ్ చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, మాకు 10thలో ఇంటర్లో మార్క్స్ ఎక్కువ వచ్చేటివి, కాకపోతే మేము బీటెక్ జేఎన్టీయూలో యూనివర్సిటీలో చదివినప్పటి నుండి మేము సెమ్స్లో ఫెయిల్ అవుతున్నామని చాలామంది క్వశ్చన్స్ అడుగుతుంటారు. దీనికి రీజన్స్ నేను చెప్తాను, ఇప్పుడు జాగ్రత్తగా వినండి. మనలో చాలామందికి సొంతంగా ఆలోచించడం కన్నా బట్టి పట్టే విధానం ఎక్కువ తెలుసు. చాలా అంటే 100లో 75% మెంబర్స్ బట్టి విధానాన్నే ఆలోచిస్తారు. ఇప్పుడు 10thలో అయినా సరే ఇంటర్లో అయినా సరే మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేటివి ఇస్తారు. వాటిని ఫాలో అయ్యి మనం వాటిని బట్టి పట్టుకొని రాసేసి వస్తాం కాబట్టి మార్క్స్ ఓకే వచ్చేస్తాయి. ఇప్పుడు బీటెక్ వచ్చేసరికి మనకి ఎలా ఉంటుంది అంటే, మన క్వశ్చన్ పేపర్ని చదవాలి, మొత్తం చదివిన తర్వాత దాంట్లో ఏం క్వశ్చన్స్ ఇచ్చారు. ఇప్పుడు మనకి ఒక టాపిక్లో మనకి ఏ క్వశ్చన్స్ ఇచ్చినా సరే దానికి రిలేటెడ్ ఆన్సర్ రాసినా మనం సరిపోతుంది. ఎందుకంటే మనకు ఇక్కడ ఎగ్జామ్ పేపర్ కరెక్షన్ చేసే వాళ్ళు కూడా మనకి డీప్గా ఏం చూడరు క్వశ్చన్స్. ఎందుకంటే వాళ్ళకు 2 to 3 minutes time ఉంటుంది కాబట్టి వాళ్ళు డీప్గా ఏం చూడరు. కాబట్టి మనం క్వశ్చన్లో ప్రాక్టికల్గా అంటే మ్యాథమెటికల్ పార్ట్ ఎక్కువ, ఫార్ములాస్ ఎక్కువ ఉండేటివి రాసినాం అనుకోండి, మనకి పాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనం థియరీ పార్ట్ని కొంచెం తగ్గించాలి. థియరీ పార్ట్ ఎప్పుడు ఎక్కువ రాయాలి అంటే, మనకిప్పుడు ఎగ్జామ్ పేపర్స్ ఇప్పుడు R22 వాళ్ళకి నడుస్తుంది రెగ్యులేషన్. వాళ్ళకి ఎలా ఉంటుంది, ఇప్పుడు మనకు ఒక 10 షార్ట్ క్వశ్చన్స్ ఉంటాయి, short answer questions. Next long answer questions part below ఉంటుంది. ఇప్పుడు షార్ట్ ఆన్సర్ క్వశ్చన్ ఇచ్చిరనుకో, దాంట్లో థియరీ ఎక్కువ రాయకుండా మనం ఫార్ములాస్కి ఎక్కువ ప్లేస్ ఇవ్వాలి. సో మనకి 2 to 3 marks ఒక్క క్వశ్చన్ ఉంటుంది కాబట్టి మనకి ఫార్ములా రాసి కింద కొంచెం థియరీ పార్ట్ రాస్తే సరిపోతుంది. అదే మనకి 8 మార్క్స్ 10 మార్క్స్ క్వశ్చన్స్ వచ్చేసరికి దాంట్లో మనం థియరీ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. షార్ట్ ఆన్సర్స్ ఎప్పుడైనా ఫార్ములాస్ ప్రాక్టికల్గా చేయడానికే ఆలోచించండి, థియరీ రాయడానికి ఆలోచించకండి, ఓకేనా? ఇలా చేశారనుకోండి మీరు బీటెక్లో ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, ఇది ఒక సజెషన్ అయిపోయింది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి రేజ్ చేసేది అని అంటే, ఓకే అక్క థియరీ పార్ట్ గురించి చెప్పారు, మాకు మ్యాథమెటికల్గా ఎక్కువ ఎందుకు ఫెయిల్ అవుతామని అంటారు. మ్యాథమెటికల్లో కూడా చాలామంది ఏమంటారంటే మనకు ఫైనల్ ఆన్సర్ కరెక్టో కాదో అనేసి దాని గురించి ఒక్క ఆన్సర్ గురించే వెయిట్ చేస్తూ ఉంటారు. కాకపోతే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం ఎప్పుడైనా సరే ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తున్నామంటే దానికి ఖచ్చితంగా ఫార్ములా మనం ఫస్ట్ స్టెప్లో ఇన్వాల్వ్ చేసినాం అనుకోండి, ఇప్పుడు కరెక్షన్ చేసే వాళ్ళు కూడా చూస్తారు మనకు ఆన్సర్ వచ్చిందా లేదా, ఇది కరెక్టేనా కాదా అని ఎవ్వరు పట్టించుకోరు. ఫస్ట్ మనం ఫార్ములా ఇంక్లూడ్ చేసామా లేదా, ఆ క్వశ్చన్లో మనకి ఆన్సర్కి ఉన్న ఫార్ములా ఇంక్లూడ్ చేసామా అని చూస్తారు. ఒకవేళ మనకు ఫార్ములా ఉందనుకోండి, మ్యాథ్స్ పేపర్కి సంబంధించిన క్వశ్చన్కి సంబంధించి ఫార్ములా ఉంది అనుకోండి, ఓకే, వాళ్ళకు కూడా ఒక ఇంప్రెషన్ వస్తుంది మన పైన. సో ఫార్ములా ఇంక్లూడ్ చేశాడు అంటే తనకి ఈ మెథడ్ ఎలా సాల్వ్ చేయాలో తెలుసు అనేసి మనకు ఆ క్వశ్చన్కి ఫుల్ టు ఫుల్ మార్క్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి. సో మ్యాథ్స్ పేపర్ ఎప్పుడైనా M1 M2 రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఏంటి అంటే మనం ఆన్సర్ వచ్చిందా రాలేదా దానిపైన ఇంట్రెస్ట్ కాకుండా ఫస్ట్ మనం ఫార్ములా ఇంక్లూడ్ చేసామా లేదా దానిపైన ఫోకస్ చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా 100కి 100% మీకు మ్యాథ్స్లో మాత్రం 100% మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. ఓకే, ఇదంతా చెప్పారు. ఇంకొక లాస్ట్ సజెషన్ చెప్తున్నాను, వినేసేయండి. లాస్ట్ సజెషన్ ఏంటి అంటే, మనం ఎప్పుడైనా ఎగ్జామ్ రాసేటప్పుడు OMR షీట్లో మన డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా, లేదంటే మనకు వచ్చిన పేపర్ నంబర్ కానీ అది వేయమని చెప్తారు OMR sheet పైన, అవన్నీ కరెక్ట్గా వేసేసేయాలి. ఏదో మనం ఎగ్జామ్ రాస్తున్నాం కదా హడావిడిలో అవన్నీ రాంగ్గా ఫిల్ చేసేసి ఇచ్చామనుకోండి, ఇప్పుడు మనకు కరెక్షన్ చేసే వాళ్ళకి ఫస్టే రాంగ్గా కనిపెడితే పైన ఇంప్రెషన్ మొత్తం వెళ్ళిపోతుంది. సో ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఎప్పుడైనా సరే ఎగ్జామ్ రాసే ముందు OMR షీట్ని మాత్రం ఖచ్చితంగా ఒక 5 minutes దానికి కేటాయించండి, పోయేదేముంది. ఓకేనా? నేను చెప్పినవి మాత్రం ఖచ్చితంగా ఫాలో అయ్యి మీరు బీటెక్లో మంచి స్కోర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.